నమస్తే, welcome to K six. Lok Sabha ఎన్నికల ప్రచార ఘట్టం ఊపందుకుంటుంది. ప్రధాన పార్టీలందరూ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు. రేపు నిజామాబాద్ నగరంలో కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి నామినేషన్ దాఖలు చేయనున్నారు. దీనికి ముఖ్య అతిథిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రానున్నారు. మొదటిసారి సీఎం అయిన తర్వాత మొదటిసారి నిజామాబాద్కి రానున్నారు. నామినేషన్ అనంతరం పదకొండున్నర సమయంలో పాత కలెక్టర్ గ్రౌండ్లో భారీ జనజాతర సభ ఏర్పాటు చేస్తున్నారు. మనం ప్రస్తుతం అక్కడనే ఉన్నాం. ఒకసారి ఏర్పాట్లను చూసుకుందాం. మొదటిసారి సీఎం పదవికి వచ్చిన రేవంత్ రెడ్డి మొదటిసారి నిజామాబాద్ నగరానికి రానున్న నేపథ్యంలో భారీ ఏర్పాట్లు చేస్తున్నారు పాత కలెక్టర్ గ్రౌండ్లో. నిజామాబాద్ జగిత్యాలలోని ఏడు నియోజకవర్గాలకు సంబంధించి కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజలు ఇక్కడికి వచ్చే విధంగా, ఇక్కడ ఉండే విధంగా కాంగ్రెస్ నాయకులు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూసుకుంటే మనకి అన్ని పైన టెంట్లు ఏర్పాటు చేశారు. అలాగే టెంట్లని ఏర్పాటు చేస్తున్నారు. అలాగే లైటింగ్స్ను కూడా ఇక్కడ అమర్చడం జరిగింది. ఇక్కడ వచ్చిన కార్యకర్తలకి అలా ప్రజలందరూ కూడా ఇక్కడ టెంట్ని ఏర్పాటు చేశారు. అలాగే చైర్స్, టెంట్లు కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఏర్పాట్లు జోరుగా జరుగుతున్నాయి. రేపు ఉదయం పదకొండున్నరకి ఈ సభ ప్రారంభం కానుంది. అందుకు వేగంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ మనం చూసుకుంటే సభ అయితే నామినేషన్ అనంతరం సీఎం రేవంత్ రెడ్డి వచ్చి ఇక్కడ సభలో ప్రసంగించనున్నారు. దానికి సంబంధించిన స్టేజ్ని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. మనం చూస్తున్నాం, విజువల్స్లో కనిపిస్తుంది. కలెక్టర్ గ్రౌండ్ శనివారం సాయంత్రం ఎమ్మెల్యేలు కూడా వచ్చి పరిశీలించడం జరిగింది. ఏదైతే ఇద్దరు ఎమ్మెల్యేలు సుదర్శన్ రెడ్డి, డాక్టర్ భూపత్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జీలు వినయ్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు రాజ్ రెడ్డితో ఇతర నేతలు కూడా దీన్ని ఈ సభను పరిశీలించారు. ఈ సభకు భారీ ఎత్తున క్యాడర్ను తరలించేందుకు సిద్ధం సిద్ధం చేస్తున్నారు కాంగ్రెస్ కార్యకర్తలు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మెజార్టీ ఎంపీ సీట్లపై దృష్టి పెట్టిన కాంగ్రెస్ నేతలు జిల్లాలో కూడా ఈ విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. నిజామాబాద్ సీట్ను కైవసం చేసుకునేందుకు సిద్ధమవుతున్నారు. నామినేషన్ రోజున సీఎం రేవంత్ రెడ్డి జిల్లాకు రావడంతో సభను వింతే విజయవంతం చేసేందుకు నేతలు కసరత్తు చేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మరి కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మీరు ఏ విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు?
నా పేరు రాజ్ గగన్, నేను మాజీ ఎస్సీసెల్ నగర అధ్యక్షునిగా పనిచేసినాను. రేపు జన జాతర సభకి స్వచ్ఛందంగా ప్రజలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఏవైతే గ్యారంటీలు ఇచ్చి అమలు చేస్తున్నాడో ఆరు గ్యారంటీలు, దానికి సంతోషంగా వాళ్ళకు కరెంటు బిల్లు కావచ్చు, వంద యూనిట్లది ఫ్రీ బస్సు కావచ్చు, పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ ఇలాంటి పథకం కావచ్చు, ప్రజలకి క్షేత్రస్థాయిలో బలహీన బడుగు మైనార్టీ వర్గాలకు సేవ చేసే ప్రజాప్రభుత్వాన్ని నడిపిస్తున్న శ్రీమతి యనమల రేవంత్ రెడ్డి గారు నిజామాబాదు జీవన్ రెడ్డి పార్లమెంట్ అభ్యర్థి నా నామినేషన్ దాఖలు చేసే దాంట్లో పాల్గొని ఈ ప్రజా జన జాతర జనజాగరణ సభకు విచ్చేసి ప్రజలను ఉద్దేశించి ప్రజలతో మాట్లాడడానికి వస్తున్నందుకు నిజామాబాద్ జిల్లా తరఫున, నిజామాబాద్ నగరం తరఫున మేము వారికి ఘన స్వాగతం పలుకుతున్నాము. ప్రజలు రేపు స్వచ్ఛందంగా దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మంది జనాలు వచ్చే పరిస్థితి మాకు కనబడుతుంది. ప్రతి డివిజన్ నుండి, ప్రతి గల్లీ నుండి ఫోన్లు వస్తున్నాయి. రేపు పదిన్నర పదిన్నరకు నామినేషన్ అనుకుంటున్నారు. పదకొండు గంటలకు రేవంత్ రెడ్డి గారు నిజామాబాద్కు విచ్చేస్తారు.
ఓకే, మరికొందరు నాయకులతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, మీ పేరేంటి?
నా పేరు ఆకుల మహేందర్ అండి.
ఓకే సార్, మొదటిసారిగా సీఎం రేవంత్ రెడ్డి పదవి సీఎం అయిన తర్వాత వస్తున్నారు. చాలామంది ప్రజలు ఇక్కడికి రావచ్చు. ఏ విధంగా ఏర్పాటు చేస్తున్నారు? ఎంతమందికి సరిపోయే విధంగా స్టేజ్ ఏర్పాటు చేస్తున్నారు?
సీఎం గారు ఇది మొదటిసారి కాదు. సీఎం కాకన్నా ముందు పశు బోర్డు పశువు రైతుల గురించి చా ఆరుమూల పెద్ద సభ జరిగింది. దానికి ఇప్పుడు సీఎం అయింది కాబట్టి దానికంటే రెండింతలు మూడింతలు పబ్లిక్ ఇరవై వేల నుండి ముప్పై వేల మధ్యలో రా రాగలుగుతారు, స్వచ్ఛందంగా వస్తున్నారు కూడా. ఈ గ్రౌండ్ సరిపోదని మేము అనుకుంటున్నాము.
ఓకే సార్, ఇక్కడికి వచ్చిన అటువంటి జనంకి సరిపోదంటున్నారు. ఏ విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు వచ్చిన వారికి ఇబ్బందులు కలగకుండా? ముందుకే ఇప్పుడు వేసవి కాలం.
ఆయన మొట్టమొదటిసారిగా సీఎం అయిన తర్వాత మన నిజామాబాద్ పార్లమెంట్కి విచ్చేస్తున్నారు. సో జనాలు సరిపోదన్న ఇక్కడ ఈ ఈ గ్రౌండే కాదు, బయట కూడా వాళ్ళకు అన్ని విధాలుగా ఏర్పాటు చేస్తున్నాము. చైర్సే కానీ, వాళ్ళకు వాటర్సే కానీ, బా మజ్జిగ లాంటి మా కాంగ్రెస్ సైనికులు వాలంటీర్ రూపంలో వాళ్ళ ప్రజల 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 మధ్యలో ఉంటూ ప్రతి ఒక్క ప్రజ ప్రజకుల ప్రజ ప్రజలకు యూత్ కాంగ్రెస్ కానీ, ఎన్ఎస్ఏ కానీ, సేవాదాలు కానీ ప్రతి ఒక్క కార్యకర్త ప్రజలకు ఇబ్బంది పడకుండా పా నీళ్ళ ప్యాకెటు, మజ్జిగ ప్యాకెట్ ప్రతిదీ వాళ్ళకి అందించడం, ప్రతిదీ సౌకర్యం, ఎలాంటి ఇబ్బంది పడకుండా సౌకర్యంగా కల్పిస్తాము.
మజ్జిగ, యూత్ కాంగ్రెస్, సేవాదళం అన్ని సౌకర్యాలు సౌకర్యాలు కల్పిస్తారు.
ఓకే సార్, చూసారుగా ఇక్కడికి మరి మొదటిసారి సీఎం అయిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రావడంతో అధిక జనాభా ఇక్కడికి రాబోతున్నారు అని చెప్పేసి అంచనాలు ఉన్నాయి. మరి వారందరికీ సరిపడే విధంగా ఏర్పాట్లు చేశారు. ఇది ముందుకే వేసవికాలం కాబట్టి ఇక్కడ వాటర్ అలాగే మజ్జిగ కూడా వచ్చిన వారికి అందజేసే విధంగా ఏర్పాట్లు అయితే జోరుగా జరుగుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. ఓకే సార్, అలాగే డయాస్ మీద ఎంతమంది ఎమ్మెల్యేలు మినిస్టర్లు కూర్చే విధంగా ఏర్పాట్లు చేస్తారు?
యాభై యాభై నుండి డెబ్బై డెబ్బై ఐదు మంది ఓన్లీ విఐపీస్. ముఖ్యంగా నిజామాబాద్ పార్లమెంట్లో ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నుంచి కాంటెస్ట్ చేసిండ్రు, ఎమ్మెల్యేగా గెలిచిన వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరి కోసం ప్రత్యేకంగా సెవెంటీ ఫైవ్ మెంబర్స్ కంటే లేదు. మిగతా వాళ్ళందరికీ.
పార్లమెంట్.
చూసారుగా యాభై మంది కార్యకర్తలు ఏదైతే ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళందరూ కూడా కూర్చునే విధంగా సభని యాభై మంది వరకు ఏర్పాటు చేశారు. డయాస్ని మనం చూసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు కూడా, నాయకులకు కూడా, అందరు కూడా ఎలాంటి లోటు లేకుండా వాటర్ సదుపాయాన్ని, మజ్జిగని కూడా అందించడం జరుగుతుంది. అలాగే ఇతర సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. జోరుగా సాగుతున్నాయి జనజాతరకని మనం చెప్పుకోవచ్చు. రేపు నిజామాబాద్ ఎం కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి రేపు పదిన్నర సమయంకి కలెక్టర్ గ్రౌండ్ కలెక్టరేట్లో నామినేషన్ అనంతరం పదకొండున్నర సమయంలో సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడికి వచ్చి ప్రసంగించనున్నారు ప్రజల్ని ఉద్దేశించి. అలాగే కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు ఒక ఉత్తేజాన్ని రెట్టింపు చేయడానికి, ఇది ఒక శాసనసభ ఎన్నికల ప్రచారం జోరందుకోవడానికి ప్రసంగించబోతున్నారు. అలాగే చూసుకుంటే మొదటిసారి సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడికి రావడంతో ఏదైతే అధికారులు, నా కాంగ్రెస్ నాయకులు ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నారు, భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే పోలీసులు కూడా రేవంత్ రెడ్డి మొదటిసారి సీఎం ఇక్కడ రావడంతో పనిలో నిమగ్నమయ్యారు, భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. వేసవిని దృష్టిలో పెట్టుకొని ఇక్కడికి వచ్చినటువంటి జన ఏదైతే ఏడు నియోజకవర్గాల నుంచి భారీ జన సమీకరణాన్ని ఇక్కడికి చేకూర్చే విధంగా నాయకులు కసరత్తు చేస్తున్నారు. వారిని ఉద్దేశించి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇక్కడ వాటర్ సదుపాయం, అలాగే వచ్చినటువంటి వారికి మజ్జిగ సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. భారీ బహిరంగ సభని అందరూ వచ్చి దీన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నారు కాంగ్రెస్ నాయకులు. ఓకే, చూసారుగా, ఇది ముఖ్యమంత్రి మొదటిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటిసారి నిజామాబాద్కి వస్తున్న సందర్భంగా భారీ భారీ జనజాతర సభని ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఈరోజు కార్యక్రమం. మరో కార్యక్రమంతో మేము ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K six. కెమెరామెన్ నాగరాజ్తో సంధ్య.